సెవెన్ సిస్టర్స్కు సింగిల్ బ్రదర్ ఎవరో తెలుసా? మన ప్రధాని మోదీ. ఎందుకో మీకు ముందు ముందు తెలుస్తుంది. సెవెన్ సిస్టర్స్ స్టేట్స్ తెలుసు కదా, ఎక్కడో మూలకుండే ఈశాన్య రాష్ట్రాలు అవి. 75 ఏళ్లుగా మనకు ఆ స్టేట్స్కి కనెక్టివిటీ ఉన్న మార్గం ఒక్కటే. దాన్నే మనం చికెన్ నెక్ అని కూడా అంటూ ఉంటాం. అంటే సిలిగురి కారిడార్ అది. ఇది తప్పితే ఆ 7 రాష్ట్రాలకు మరో మార్గం లేదు. అయితే అట్లాంటి స్టేట్స్కి ప్రధాని మోదీ సంకల్పంతో అద్భుతమైన రైల్వే మార్గాల్ని నిర్మించారు. అందులో కొన్ని ఇప్పటికే ప్రారంభం కాగా మరికొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి. అసలు సెవెన్ సిస్టర్స్ స్టేట్స్లో ఉన్న ఆ రైల్వే వండర్స్ గురించి ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. అంటే ఒకసారి నా వెనక ఉన్న వీడియో వల్ల క్లియర్గా చూద్దాం దీనికి సంబంధించి. ఒకసారి ఇక్కడ చూడండి. రైట్, సెవెన్ సిస్టర్స్కి ఉన్న ఏకైక railway corridor Siliguri corridor. Yes, Siliguri corridor. పైన ఒకసారి చూడండి భూటాన్, అండ్ కింద ఒకసారి చూడండి బంగ్లాదేశ్. ఎస్, సిలిగురి టు గౌహతి 468 కిలోమీటర్లు. ఇదే సిలిగురి కారిడార్. ఎస్, కేవలం 20 నుంచి 22 కిలోమీటర్ల వెడల్పుతోనే ఉంటుంది. ఈ ఒక్క మార్గమే 7 ఈశాన్య రాష్ట్రాల్ని కలిపే మార్గంగా ఉంది ఇప్పటి వరకు. మొత్తం పొడవు చూస్తే 468 కిలోమీటర్లు. ఇది సిలిగురి నుంచి గౌహతి దాకా ఉంటుంది, సిలిగురి కారిడార్ అంటారు. అయితే ఇప్పుడు రాబోతున్న రైల్వే లైన్స్ చూస్తే అందులో ఫస్ట్ చూద్దాం. ఎస్, ఫస్ట్ చూద్దాం మనం. ఎస్, సివోక్ టు రంగ్పో న్యూ లైన్ ఇది. ఎస్, ఇది సివోక్ నుంచి రంగ్పో దాకా ఇది 45 కిలోమీటర్లు. ఈ సిక్కింని జాతీయ రైలు నెట్వర్క్తో తొలిసారి అనుసంధానించే మార్గం ఇది. ఇక మొత్తం పొడవు చూస్తే ఒకసారి 45 కిలోమీటర్లు ఇది. ప్రాజెక్టు ఖర్చు దాదాపు 8,000 కోట్ల రూపాయలు. అండ్ డిసెంబర్ 2027 కల్లా పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. అండ్ పశ్చిమ బెంగాల్ నుంచి సిక్కిం వరకు దీనివల్ల కనెక్టివిటీ పెరుగుతుంది. ఈ రైల్వే లైన్లో 14 సొరంగాలు తవ్వాల్సి ఉంటుంది. సరిహద్దు ప్రాంతాల్లో డిఫెన్స్ లాజిస్టిక్స్కి కీలక మార్గంతో పాటు అండ్ భారత్ చైనా సరిహద్దు ఈ రవాణాకు కీలకంగా ఉంటుంది ఈ 45 కిలోమీటర్ల మార్గం అనేది. రైట్, ఇక రెండో కీలకమైన మార్గం గురించి ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు మనం చూడబోయేది సెకండ్ వన్. ఇది Murkongselek and Pasighat new line. Yes, దీన్ని ముర్కొంగ్ సెలక్ నుంచి పసిఘాట్ దాకా న్యూ లైన్ అంటారు. ఇది సెకండ్ మనం ఇప్పుడు మనము చూడబోతున్నాం. రైట్, అరుణాచల్ ప్రదేశ్కి ఇది అసోం అండ్ అరుణాచల్ ప్రదేశ్కి కనెక్టివిటీ పెంచే లైన్ ఇది. మొత్తం పొడవు 26.15 కిలోమీటర్లు. ఇక ప్రాజెక్టు ఖర్చు వచ్చేసి 500 కోట్ల వరకు ఉంటుందని అంచనా. 2026 కల్లా పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. సరిహద్దు ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు మెరుగయ్యే అవకాశం ఉంది ఈ మార్గం ద్వారా. అండ్ రవాణా సమయాన్ని కొన్ని గంటల పాటు తగ్గిస్తుంది. అది చాలా అదొక మంచి సౌలభ్యం అని చెప్పుకోవచ్చు. అంటే ఇక రెండు అయిపోయినాయి. మూడో కీలకమైన రైల్వే కనెక్టివిటీ గురించి మనం ఒకసారి ఇప్పుడు చూద్దాం. ఇది రైట్, థర్డ్ వన్కు సంబంధించి ఇప్పుడు మనం చూద్దాం ఒకసారి. సివోక్ టు రంగ్పో ఇప్పటిదాకా మనం చూసాం. ఎస్, ఇది ధనసిరి అండ్ జుబ్జా ఇక్కడ చూస్తున్నాం. ఈ మార్గం 82.5 కిలోమీటర్ల మార్గం ఇది క్లియర్గా మనకు కనిపిస్తుంది. సో ప్రాజెక్ట్ ఖర్చు వచ్చి దీనిది దాదాపు 7,000 కోట్లు ఉంటుంది. ఇక డిసెంబర్ 2029 నాటికి పూర్తి చేయాలన్న లక్ష్యంతో పనులు సాగుతున్నాయి. ఇక అసోం ధన్సిరి నుంచి నాగాలాండ్ జుబ్జా వరకు కనెక్టివిటీ పెరుగుతుంది. స్థానికంగా వాణిజ్యము, వ్యవసాయ ఉత్పత్తుల రవాణాకి అనుకూలంగా ఉండబోతోంది. అండ్ రక్షణకి సంబంధించి ఇది ఒక కీలకమైన మార్గంగా భావించవచ్చు. ఈ ప్రాజెక్ట్ నాగాలాండ్ రైలు చరిత్రలోనే ఒక కీలక అడుగుగా మనం చెప్పొచ్చు. రైట్, ఇక నాలుగో కీలకమైన రైల్వే మార్గం గురించి మనం చూద్దాం. ఇది రైట్, ఇక జిరిబామ్ అండ్ ఇంఫాల్. ఎస్, జిరిబామ్ అండ్ ఇంఫాల్కు సంబంధించి ఈ న్యూ లైన్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. రైట్, ఇక మణిపూర్ రాజధాని ఇంఫాల్ న్యూ లైన్ మణిపూర్ రాజధాని ఇంఫాల్ని జాతీయ రైల్వే నెట్వర్క్తో అనుసంధానించే ప్రాజెక్ట్ ఇది. మొత్తం పొడవు 111 కిలోమీటర్లు ఉంది అండ్ ప్రాజెక్ట్ ఖర్చు వచ్చేసి 14,000 కోట్లు ఉంది. ఈశాన్య ప్రాంతంలో అతిపెద్ద రైలు ప్రాజెక్టుల్లో ఇదొకటిగా ఉండబోతోంది. ఇక మణిపూర్లో రైలు మౌలిక సదుపాయాలను విస్తరిస్తుంది అండ్ ఈశాన్య ప్రాంతంలో కనెక్టివిటీని మరింత బలోపేతం చేసే మార్గంగా ఇది ఉండబోతోంది. అండ్ వాణిజ్య వ్యాపార కార్యకలాపాలకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. మెయిన్గా బార్డర్ సరిహద్దు ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల్ని మెరుగుపరుస్తుంది. ఇక ఐదో కీలకమైన మార్గం గురించి మనం చూద్దాం. ఇది బైరాబీ టు సైరాంగ్. రైట్, ఇక బైరాబీ టు సైరాంగ్. ఎస్, ఇక్కడ మనం చూస్తున్నాం బైరాబీ టు సైరాంగ్. ఇది 51.38 కిలోమీటర్లకు సంబంధించింది. ఇది ఐదో కీలకమైన మార్గం. ఇందులో ఉన్న అద్భుతాల గురించి నిన్ననే మనం పిన్ టు పిన్ మాట్లాడుకున్నాం. ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి 11 ఏళ్ల టైం పట్టింది. ఇది ఇప్పుడు ఆల్రెడీ అందుబాటులోకి వచ్చిన రైల్వే మార్గం. కొన్ని ఆల్రెడీ నిర్మాణంలో ఉంటే ఇది ఆల్రెడీ అందుబాటులోకి వచ్చేసింది. ఈ మార్గంతో మిజోరంకి అసోం నుంచి రైల్వే కనెక్టివిటీ పెరిగింది. రైట్, ఇక చివరి కనెక్టివిటీ మార్గం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇది న్యూ బొంగైగావ్ నుంచి అక్తోరి. రైట్, ఇక్కడ మనం చూస్తున్నాం. యా, న్యూ బొంగైగావ్ నుంచి అక్తోరి. ఇది ఒక్కసారి చూస్తే ఇప్పటిదాకా మనం కిలోమీటర్లు చూసుకుంటే గనక ఇదే హైయెస్ట్ అనుకోవచ్చు. ఎందుకంటే 142.97 కిలోమీటర్లు ఇది ఉండబోతోంది వయా రంగియా డబ్లింగ్ ప్రాజెక్ట్. అసోంలో తొలి డబ్లింగ్ ప్రాజెక్ట్గా ఇది చెబుతున్నారు. దీని మొత్తం పొడవు చూస్తున్నాం మనం 142.97 కిలోమీటర్లు. ఎస్, దీనికి సంబంధించి ప్రధాని మోదీ వాళ్ళు మాట్లాడారు. ఈ ఈశాన్య రాష్ట్రాల పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. ఇక నుంచి అభివృద్ధి ఇంకా పరుగులు పెడుతుంది, ఇది చూపిస్తానంటున్నారు. సో దీనికి సంబంధించి మనం ఈ రవాణా మార్గాల్ని కనెక్ట్ చేసి ఈ ఒక్క దాంట్లోనే మనం చూడొచ్చు రేపు డెవలప్మెంట్ ఎలా పరుగులు తీయబోతోందో.